ఎఫ్.ఎల్.ఎన్. ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అమలులో మండల విద్యాశాఖ అధికారులు, ఎంఈఓలు, స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలదే కీలక పాత్ర అని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ స్పష్టం చేశారు. ఉపాధ్యాయులు తప్పనిసరిగా అందుబాటులో ఉండి విద్యార్థులకు గుణాత్మక విద్యను బోధించాలని, ప్రాథమిక స్థాయి నుంచే సామర్థ్యాలు పెంచే దిశగా కృషి చేయాలని కలెక్టర్ రాహుల్ రాజ్ పిలుపునిచ్చారు. జిల్లాలోని హవేలీ ఘనపూర్ మండలం డైట్ కళాశాలలో శుక్రవారం రోజున ప్రభుత్వ పాఠశాలల్లో ఎఫ్ఎల్ఎన్ అమలుపై ఎంఈఓలు, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, భావి భారత పౌరులుగా విద్యార్థులను తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తుందని తెలిపారు. నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకు ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థుల సామర్థ్యాల పెంపు దిశగా ఉపాధ్యాయులు కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఎంఈఓలు, స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలు తమ లక్ష్యాల మేరకు క్షేత్రస్థాయిలో పాఠశాలలను సందర్శించాలని, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల హాజరుపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. విద్యార్థులందరూ కనీస అభ్యసన సామర్థ్యాలు సాధించేలా పటిష్ట చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ ఏడాది 10వ తరగతి విద్యార్థులంతా 100కి 100% ఉత్తీర్ణత సాధించే విధంగా కృషి చేయాలని కలెక్టర్ తెలిపారు. ఎంఈఓలు, హెచ్ఎంలు పాఠశాలలను సందర్శించినప్పుడు కనీసం 35 నిమిషాల సమయం కేటాయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్, అసిస్టెంట్ మోనిటరింగ్ అధికారి సుదర్శన్ మూర్తితో పాటు పలువురు స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు పాల్గొన్నారు.
పిల్లలు మనం ఏం చేయాలా? ఫాస్ట్గా పరిగెత్తే పిల్లల్లాగా మిగతా వాళ్ళందరినీ కూడా తయారు చేయాల్సినటువంటి మనం ముందు పరిగెత్తుతున్నాం, మనతో పాటు కొంతమంది పిల్లలు మాత్రమే పరిగెత్తుతున్నారు, అంటే కంటెంట్ రిసీవ్ చేసుకోగలుగుతున్నారు. కానీ మిగతా పిల్లలు పరిగెత్తలేకపోతున్నారు, కొంతమంది నడవలేకపోతున్నారు. నడవలేకపోయిన వానికి మనం ఇంజెక్షన్ ఇచ్చి, అంటే ఈ రెమెడియల్ ద్వారా మనం ఏం చేస్తున్నాం, వాళ్ళని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి.
మండల్ కూడా విజిట్ చేసి ఎవ్రీ మండల్ కూడా అక్కడ కన్సర్న్డ్ హెచ్ఎంస్ ఎవరెవరైతే ఉన్నారో, ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ కానివ్వండి, హై స్కూల్ హెచ్ఎంస్ కానివ్వండి, సో కాంప్లెక్స్ హెచ్ఎంస్ కానివ్వండి, వీళ్ళందరితో కూడా ఒక మీటింగ్ పెడతాం. సో ఎవ్రీ స్కూల్ వైజ్ కూడా ఏముంది ప్రోగ్రెస్, ఎఫ్ఎల్ఎన్లో ఏముంది ప్రోగ్రెస్, మళ్ళీ హై స్కూల్లో ఏముంది ప్రోగ్రెస్, ఎస్ఎస్సిది ఏముంది ప్రోగ్రెస్, సో ఇవన్నీ కూడా మొత్తం డీటెయిల్గా రివ్యూ చేయడం జరుగుతుంది. సో మండల్ హెడ్ క్వార్టర్లోనే ఆల్రెడీ ఒకటి యాక్షన్ ప్లాన్, ఒక షెడ్యూల్ కూడా DO గారికి ప్రిపేర్ చేయమని చెప్పినాను. సో వాళ్ళది వెన్యూ ప్లస్ షెడ్యూల్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. సో ఎవ్రీ మండల్ నేను వస్తాను కంపల్సరీగా. సో ఎవరెవరి దగ్గర అంటే పర్ఫార్మెన్స్ బాగాలేదు అనేసి తెలిస్తే మాత్రం కంపల్సరీగా వాళ్ళ మీద యాక్షన్ అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. 60% ఉంది, కొన్ని స్కూల్స్లో 50% అటెండెన్స్ వస్తూ ఉన్నారు. సో ఈ అటెండెన్స్ని ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళు చెప్తే వినకపోవచ్చు పేరెంట్స్, సో వాళ్ళ ఇంటికి అక్కడ పనికో అక్కడిక్కడ పంపిస్తూ ఉండొచ్చు. బట్ అయినా కానీ మన కార్పొరేట్ స్కూల్స్లో ఎట్లయితే మనం వెంట పడి పడి వాళ్ళని మళ్ళీ మన వాళ్ళ స్కూల్లో జాయిన్ చేపిస్తారో, సో లేకపోతే చాలా సీరియస్గా మనకి ఎట్లయితే చెప్తారో, సో మళ్ళీ వాళ్ళ వెంట పడి పడి కూడా ఆ పిల్లలని మనం ఆ స్కూల్కి తీసుకొని రావాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. సో కొద్దిమంది కావాలని రాకపోవచ్చు, కొద్దిమంది వాళ్ళ పరిస్థితులు బాగాలేక మళ్ళీ వాళ్ళు ఏ పొలం పనికో లేకపోతే వేరే ఏదో పనికో పోయి కూడా చాలా మంది రాకపోతుంది. సో మనం వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేసి ఇదే ఇంపార్టెంట్, దీనికి మించిన ఇంపార్టెంట్ ఇంకొకటి ఉండదు, సో మేము అందరం కూడా మంచిగా మేము చెప్తా ఉన్నామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా స్కూల్కి కంపల్సరీగా.